స్కూల్, పెద్దబోదుగాలం, నక్కపల్లి మండలం, అనకాపల్లి డిస్టిక్. నేను ఇప్పుడు చెప్పబోయే అంశం ఇంధన పొదుపు, ఇంధన సామర్థ్యం అనే అంశం గురించి మాట్లాడబోతున్నాను. ఇంధన పొదుపు అంటే శక్తిని ఉత్పత్తి చేసే వనరులను జాగ్రత్తగా వాడుకోవడం, భవిష్యత్ తరం కోసం వనరులను ఖర్చు తగ్గించడం, పర్యావరణాన్ని పరిరక్షించడం. ఇంధన పొదుపు చేయడం వల్ల అనేక లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంధన పొదుపు చేసే మార్గాలు: విద్యుత్ పొదుపు. మనం ఇంట్లోని కానీ, కార్యాలయంలో కానీ, మరో ఇతర ప్రదేశాల్లో కానీ అవసరం లేనప్పుడు ఫ్యాన్లు, లైట్లు ఆపివేయాలి. అదేవిధంగా సౌరశక్తి, పునరుత్పత్తి ఇంధన వనరులను ఉపయోగించాలి. వాహన ఇంధన పొదుపు. వాహనాలను సరైన విధంగా నిర్వహించాలి. ఉదాహరణకు టైర్లలో గాలి సరైన విధంగా ఉండేలా చూసుకోవాలి. అదేవిధంగా బిందు మరియు తుత్వార సేద్యం వంటి విధానాలను కరెంటు మరియు నీరును ఆదా చేస్తాయి. మనం చేసే ఈ ఇంధన పొదుపు భవిష్యత్ తరాలకు అందించే బహుమతిగా పేర్కొనవచ్చు. బాధ్యతాయుతంగా ఈ పొదుపు ఉపయోగించుకోవాలని ఆలోచన పెరగాలి. ఇంధన డిమాండ్ల గురించి మనం అందరం అవగాహన చేసుకోవాలి. ఇంధన పొదుపు చేసేటప్పుడు మనం ఆలోచన చేయాలి. ఇంధన అమూల్యమైనది, దానిని కాపాడుకోవడం మన అందరి బాధ్యత. ఇంధనను వృధా చేస్తే ఇంధన షార్టేజ్ వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. దీనితో పాటు వాతావరణం కాలుష్యం పెరగడం, ఇంధన వనరులను ఖర్చు పెరగడం వల్ల మొక్కలు, జంతువులు మరియు ఇతర శక్తి వనరులు దెబ్బతింటాయి. ఇవే కనుక లేకపోతే మానవ మనుషుడే ప్రశ్నార్థకం అవుతుంది. దీనితో పాటు ఓజోన్ పొర మరింత చిల్లులు పడుతుంది. వీటితో పాటు అతివృష్టి, అనర్ధవృష్టి, భూకంపాలు, మితిమీరిన ఎండలు వచ్చే ప్రకృతి వైపరీత్యాలకు కారణమవుతాయి. కనుక ఇంధన పొదుపు చేయడం తక్షణ కార్యం. ముగింపు. ఇంధన పొదుపు చేయడం మన బాధ్యతమైన చర్య. ఇంధన పొదుపు చేయడం వల్ల మన భవిష్యత్తుకు మేలు చేస్తుంది. ఇప్పుడు మనం ముందడుగు వేయకపోతే ఇంధన పొదుపు భవిష్యత్ తరాలకు మనమే హరించిన వారం అవుతాము. కనుక వారి జీవితం మనమే నరకం చేసిన వారం అవుతాము. చివరిగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఇంధన పొదుపు చేయడం మన బాధ్యతమైన చర్య. ఇంధన పొదుపు చేద్దాం, పర్యావరణాన్ని పరిరక్షించడానికి తోడ్పడదాం. ధన్యవాదములు.